ఇంటర్ ఫలితాల్లో విజయ డంకా మోగించిన విశ్రా కళాశాల విద్యార్థులు. జేఈఈ మెయిన్స్లో ఉత్తమ ఫలితాలు. తెలంగాణ రాష్ట్ర ఇంటర్ బోర్డు ప్రకటించిన ఫలితాల్లో విశ్రా జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ప్రభంజనం సృష్టించి విజయడంకా మోగించారని కళాశాల డైరెక్టర్ దొర్బాల హరిహరనాథ శర్మ తెలిపారు. అంతేకాకుండా తమ కళాశాలలో మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఆకుల ఐశ్వర్య నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు, దొర్బాల హృషికేశ, ఆకుల శ్రావ్య, ఇందిరా పాణిగ్రహి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించారు. నర్సగళ్ల తన్మయి నాలుగు వందల అరవై రెండు మార్కులు, పిచ్చిక సాయి దీపిక, కంభం జ్ఞానవి నాలుగు వందల అరవై మార్కులు. బైపీసీ విభాగంలో బైపీసీ విభాగంలో ఎన్ సాయి తేజస్విని, సామ ముగ్ధారెడ్డి నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు సాధించి, బి గాయత్రి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు, సిహెచ్ మేధాకృష్ణ నాలుగు వందల ముప్పై మూడు మార్కులు. ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో వి శృతి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు, శ్రీ మౌనిమ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు, కె రితికారెడ్డి, నీతు కుమారి, చెట్టి తేజశ్రీ తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు వెయ్యి మార్కులకు గాను, నాగసేన తొమ్మిది వందల ఎనభై రెండు, అజితేష్ తొమ్మిది వందల ఎనభై ఒకటి, కె శశాంక్ గుప్తా తొమ్మిది వందల ఎనభై వంటి టాప్ మార్కులు సాధించి విద్యార్థిని విద్యార్థులు తొంభై రెండు శాతం ఉత్తీర్ణతో ఏ గ్రేడ్ మార్కులు సాధించడంతో సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఉన్నత ర్యాంకులు సాధించిన విద్యార్థులను కళాశాలలో అభినందించి సన్మానించారు. విశ్రా జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో సంచలనం. ఎం సూర్యకిరణ్ రెండు వందల రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు, డి విశాల్ నాలుగు వేల ఆరు వందల ఇరవై, ఎస్ బాలాజీ ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది, ఎన్ శివారెడ్డి ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు, ఆర్ అక్షయ ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై, ఎల్ వర్షిత తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఆరు, కె మోహన్ పదివేల రెండు వందల డెబ్బై ఒకటి, వి శారద్ వల్లభ పదమూడు వేల ఐదు వందల ముప్పై ఒకటి, బి వినయ్ కుమార్ పదిహేను వేల నాలుగు వందల ఐదు, లక్ష్మీనారాయణ పదిహేను వేల నాలుగు వందల అరవై, అజితేష్ పదిహేను వేల ఆరు వందల ముప్పై ఎనిమిది, అభిలాష్ పదహారు వేల ఐదు వందల అరవై ఏడు, నీతుకుమారి ఇరవై వేల ఐదు వందల నలభై రెండు, నవ్యశ్రీ ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు వంటి ఆల్ ఇండియా ర్యాంకులు సాధించి విశ్వ కళాశాలలో పన్నెండు విశ్వ కళాశాలలో నూట ఇరవై ఐదు మంది జేఈఈ మెయిన్స్ పరీక్ష రాయగా పద్నాలుగు మందికి సీట్ పొందే ర్యాంకులు రావడం ఆనందకరమని విశ్రా డైరెక్టర్ తెలిపారు. జాతీయ సగటు సీట్ పొందే శాతం నాలుగు పాయింట్ సున్నా ఆరు శాతం కాగా విశ్రా కళాశాలలో పది పాయింట్ ఆరు శాతం కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ ఫలితాలకు కారణమైన అధ్యాపకులను, విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమం ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. విశ్రా కళాశాల ప్రోత్సహిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
రైట్.
నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో విశ్రా జూనియర్ కళాశాల ఎప్పట్లాగానే మళ్ళీ ఉత్తమ ఫలితాలు సాధించింది. ఎంపీసీలో ఫోర్ సెవెంటీకి గాను ఆకుల ఐశ్వర్య four sixty six, Dorbala Hrishikesha four sixty four, ఆకుల శ్రావ్య four sixty four, Indira Panigrahi four sixty four, నర్సగల్ల Tanmayi four sixty two, పిచ్చిక సాయి దీపక్ four sixty, Kambham Jahnavi four sixty లాంటి మంచి టాప్ మార్కులు. అలాగే బైపీసీలో ఫోర్ ఫార్టీకి గాను ఎన్ సాయి తేజస్విని, సావు ముగ్ధారెడ్డి ఇద్దరు విద్యార్థులు ఫోర్ థర్టీ సిక్స్ మార్క్స్ సాధించారు. Four thirty six out of four forty, M P C four సెవెంటీకి, BiPC four ఫార్టీకి. B Gayatri four thirty four out of four forty, C H Medhakrishna four thirty three out of four forty one top mark సాధించారు. సీనియర్ ఇంటర్లో వెయ్యి మార్కులకు గాను B Shruti nine ninety, Shri Mounima nine eighty five, K Ritika Reddy nine eighty three, Neetu Kumari nine eighty three, Chatti Tejasri nine eighty three, Nagasena nine eighty two, Ajitesh nine eighty one, K Shashank Gupta nine eighty one top mark సాధించారు. ఉత్తీర్ణత శాతం నైంటీ టూ పర్సెంటేజ్. విశ్ర ఎప్పుడు నిజాయితీ, అంకిత భావం, క్రమశిక్షణతో పనిచేస్తుంది. అత్యధిక శాతం ఫలితాలు సాధిస్తూ గత పన్నెండు సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తోంది. ఈ ఉత్తమమైన ఫలితాల కారణమైనటువంటి అధ్యాపక, అధ్యాపకేతర విద్యార్థి బృందాన్ని అభినందిస్తున్నాను. అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి, ఎలాంటి క్యాన్వాస్ లేకపోయినా, ఎలాంటి ఆ, టక్కుటమార విద్య లేకపోయినప్పటికీ మేము చేస్తున్న ఈ కృషి గుర్తించి ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఆ, సమాజంలో ఉండే అందరు పేరెంట్స్ ని, అందరు వెల్విషర్స్ ని, తర్వాత అందరూ ప్రెస్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ అనేక విధాలుగా కృతజ్ఞత తెలియజేస్తూ ఆ, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you very much అండి. Good good evening and good afternoon అండి. మన పంతొమ్మిది రోజు ప్రకటించిన జేఈ మెయిన్స్ ఫలితాల్లో ఎప్పట్లాగే, good afternoon and good evening అండి. మన నైన్టీన్త్ రోజు ఫలి ప్రకటించిన జేఈ మెయిన్స్ ఫలితాలలో ఎప్పట్లాగానే బాలాపూర్లో ఉండే బాలాపూర్ చౌరస్తాలో ఉండే విశ్రా జూనియర్ కళాశాల ఆనవాయితీ ప్రకారం మంచి ఫలితాలు సాధించింది. ఆ, మా కళాశాల చదువుకున్న విద్యార్థులు ఎంపీసీలో ఎం సూర్యకిరణ్ two four three five, D Vishal four six two zero, S R Balaji five five one eight, N Shiva seven four four four, R Akshaya eight five seven zero, L Varshith nine two two six, K Mohan ten thousand two seventy one and Sarath Vallabha thirteen thousand five hundred thirty one, B Vinay Kumar fifteen thousand four hundred five, Lakshminarayana fifteen thousand four hundred sixty, Ajitesh fifteen thousand six thirty eight, Abhilash sixteen thousand five sixty seven, Neetu Kumari twenty thousand five forty two, Navyasri thirty four thousand nine hundred ninety four all India ర్యాంకులు సాధించారు. మొత్తం మీద జేఈ మెయిన్స్ లో మా దగ్గర నూట ఇరవై ఐదు మంది శిక్షణ తీసుకున్నారు. అందులో పద్నాలుగు మందికి సీట్లు వచ్చే అవకాశం ఉందన్నమాట.
దేశం మొత్తం జాతీయ సగటు మన దగ్గర మొత్తం అరవై వేల సీట్లు ఉన్నాయి. అరవై వేల సీట్లలో అంటే ఐఐటీలు, ఎన్ఐటీలు కలిపి అరవై వేల సీట్లకు గాను పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రాశారు పరీక్ష. దాంట్లో మన కాలేజీలో రాసిన వాడు వన్ ట్వంటీ ఫైవ్. దీనిలో సీట్లు వచ్చే విద్యార్థులు పద్నాలుగు మంది సీట్లు తెచ్చుకుంటున్నారు. అంటే సుమారుగా ten point five six percentage మనకు వస్తుంది. అంటే జాతీయ సగటు కన్నా సిక్స్ పర్సెంట్ మనకి ఎక్కువ వస్తుంది. అవును, ఏ కాలేజీలో నేషనల్ యావరేజ్ అన్ని యావరేజ్ సమానంగా ఉంటాయి. కాకపోతే మనం దానికి పెద్ద పట్టించుకోం. కానీ మన యావరేజ్ నేషనల్ యావరేజ్ కన్నా త్రీ టైమ్స్కు సుమారుగా దగ్గరగా ఉందన్నమాట. విశ్రా ఎప్పుడు నిజాయితీకి, క్రమశిక్షణకి అంకిత భావంతో ఎల్లప్పుడూ పనిచేస్తుంది. దీన్ని సహకరిస్తున్నటువంటి అధ్యాపకులు, అధ్యాపకేతర సిద్ధ సిబ్బంది, తర్వాత విద్యార్థులు, కష్టపడుతున్న విద్యార్థులు, దాంతోపాటు మమ్మల్ని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు అందరికీ ఆ, మేమంతా రుణపడి ఉంటాం. అందరికీ మా కృతజ్ఞతలు. అలాగే ప్రెస్ వాళ్ళకు కూడా మేము పిలవంగానే వచ్చి మమ్మల్ని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. వాళ్ళందరికీ కూడా మా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు. Thank you very much.